నమస్కారం అందరికీ. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతన్నలకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa నిధులను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. rythubharosa పంట పెట్టుబడి సాయం ఇంకెప్పుడు అందిస్తారని రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్కైనా rythubharosa జమ చేస్తారా అనే ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. రైతు సోదరులు, రాష్ట్రంలో రైతు బంధు పథకం బంద్ అయిపోయింది. rythubharosa కోసం కొత్త రాగాలు వినిపిస్తున్నాయి. అసలే కొత్త ప్రభుత్వం, పదేళ్ల విరామం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అధికార బాధ్యతలు చేపట్టారు. ఆయన కూడా ముఖ్యమంత్రిగా పాలనలో ఇదే తొలి అనుభవం. గత బీఆర్ఎస్ పాలనలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు రాష్ట్రం ఒకవైపు ప్రభుత్వ ఖజానాకు ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు పంట రుణాల మాఫీ కోసం ఒత్తిళ్లు. ఇవన్నీ ఇబ్బందుల్లోనూ రేవంత్ రెడ్డి సర్కారు పంట రుణాల రుణమాఫీ విషయంలో తల తాకట్టు పెట్టైనా సరే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని పట్టుదలతో ముందుకు సాగింది. రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ మాఫీ చేసింది. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాల కోసం నిధులను సిద్ధం చేసుకొని త్వరలోనే రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మూడు విడతలుగా రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణాలు మాఫీ చేసింది. ఇరవై రెండు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు పంట రుణాల మాఫీ కింద పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలను జమ చేసింది. రెండు లక్షల రూపాయల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేసేందుకు నిధుల కోసం కసరత్తులు ప్రారంభించింది. ఇది ఇలా నడుస్తుండగానే రాష్ట్రంలో పంటల సాగు కోసం పంట పెట్టుబడి సాయంగా rythubharosa పథకం కింద అందించాల్సినటువంటి నిధులు ఎప్పుడిస్తారని రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. rythubharosa పథకాన్ని ప్రక్షాళన చేసి మరింత మెరుగైన రీతిలో పారదర్శకంగా రైతులకు పంట పెట్టుబడి సాయం అందించాలని కాంగ్రెస్ సర్కార్ బలమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొండలు గుట్టలకు, రాళ్లకు రప్పలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు బంధు పథకం కింద కళ్ళు మూసుకొని నిధులు దుర్వినియోగం చేసిందని ఈ ప్రభుత్వం ఆరోపించింది. రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసింది. దాని స్థానంలో rythubharosa పథకాన్ని అమలు చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా ఎకరానికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందజేస్తామని తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. గత రబీలోనే రైతు బంధు పథకానికి గత రబీ సీజన్లోనే రైతు బంధు పథకానికి ఒడిగట్టింది కాంగ్రెస్ సర్కార్. ఎన్నికల కోడుతో ఈ పథకం పలుమార్లు వాయిదాలు పడి ఎన్నికల అనంతరం రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పూర్తిగా ఆరిపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి రైతు బంధు పథకాన్ని తెరపైకి తీసుకొని వచ్చింది. ఎకరానికి ఎనిమిది వేల రూపాయల పంట పెట్టుబడి సాయం కింద రెండు విడతలుగా ఖరీఫ్లో నాలుగు వేలు, రబీ సీజన్లో నాలుగు వేల రూపాయలు రైతులకు అందేలా ఈ పథకం విధి విధానాలను నిర్ణయించి అదే ఏడాది ఖరీఫ్ సీజన్ నుంచి రైతు బంధు అమలుకు శ్రీకారం చుట్టింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఆ తరువాత మరో రెండు వేలు పెంచి మొత్తం పదివేల రూపాయలు రైతు బంధు కింద అందజేస్తూ వచ్చింది. ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయ శాఖ ద్వారా ప్రతి సీజన్లో ఇస్తున్నటువంటి విత్తనాల సబ్సిడీలను పూర్తిగా రద్దు చేసింది. అంతేకాకుండా పంటల సాగులో యాంత్రీకరణ సబ్సిడీలను కూడా నిలిపివేసింది. ఇన్పుట్ సబ్సిడీలకు మంగళం పాడింది. పిడుగుకు పిండానికి ఒకటే మంత్రం అన్న రీతిలో ప్రభుత్వం ద్వారా సబ్సిడీల కింద ఇప్పటి వరకు అందుతున్న నిధులను నిలిపివేసి అన్నీ కలిపి రైతు బంధు రూపంలోకి మార్చి ఈ పథకాన్ని అమలు చేస్తూ వచ్చింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం దిగిపోయే నాటికి చిట్ట చివరగా గత ఏడాది రబీ సీజన్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలకు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను జమ చేసింది. ఇక అంతటితో రైతు బంధు పథకం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రంగ చిత్రపటం నుంచి కనుమరుగైపోయింది. రైతు భరోసా రబీకైనా సాధ్యమవుతుందా అని అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో రైతు భరోసా పథకం ఈ రబీ నుంచైనా అమలుకు అనుకూలిస్తుందా అన్నటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పంట రుణాల మాఫీ నుంచి విజయవంతంగా భయపడ బయటపడగలిగితే చాలన్న రీతిలో ఆర్థిక శాఖ కసరత్తులు ప్రారంభించింది. మరోవైపు రైతులు ఈ రబీ సీజన్ నుంచైనా రైతు భరోసా పథకం అమలు కాకపోతుందా అని ఆశతో ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ పథకం అమలును ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ప్రభుత్వానికి ఏమాత్రం కాస్త ఊపిరి సల్పేంత ఆర్థిక వెసులుబాటు కలిగిన ఇక రైతు భరోసా పథకం అమలు చేసి తీర్తామని పట్టుదలగా ఉంది కాంగ్రెస్ సర్కార్. ఇప్పటికే అభివృద్ధి సంక్షేమ పథకాలకు నిధులు, వాటి అమలును సమన్వయం చేసుకుంటూ వస్తున్నటువంటి ముఖ్యమంత్రి కొత్తగా ఈ రబీ సీజన్ నుంచి ధాన్యం కొనుగోళ్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. సన్న రకాల ధాన్యం సాగును ప్రోత్సహిస్తూ దానికి ఐదు వందల రూపాయల బోనస్ను ప్రకటించారు. ఇక రాష్ట్రంలో తొంభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు పౌర సరఫరాల శాఖ ప్రణాళిక సిద్ధం చేసిందని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇందులో నలభై లక్షల మెట్రిక్ టన్నులకు పైగా సన్న రకం ధాన్యం కొనుగోలు చేస్తోంది. ఇందుకోసం ప్రభుత్వం క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించనుంది. ప్రభుత్వ ఖజానా పైన వ్యవసాయ రంగం ఖాతాలనే బోనస్ కింద రెండు వేల కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. సెప్టెంబర్ తొలి వారంలో కురిసినటువంటి అతి భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో పంట నష్టం వాటిల్లింది. వర్షాల వల్ల పంటలు నష్టపోయినటువంటి రైతులకు రేవంత్ రెడ్డి సర్కారు నెల రోజుల్లోనే పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నిధులను రైతుల ఖాతాలకు జమ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. ఇవన్నీ ఆర్థిక ఒత్తిళ్లను భరిస్తూనే rythubharosa పథకం అమలుకు విధి విధానాలపై కసరత్తులు ప్రారంభించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నిధులు సమీకరణ సాధ్యపడితే ఈ రబీ సీజన్ నుంచే రైతులకు పంటల సాగు పెట్టుబడి సాయం కూడా అందే అవకాశాలు సాకారమవుతాయని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ rythubharosa పథకానికి సంబంధించి వెంటనే నిధులు విడుదల చేయాలని రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇక thanks for watching. Please subscribe my channel. Thank you.